Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు కోరుకుంటున్న జాబ్, మీరు కోరుకుంటున్న బ్యూటిఫుల్ లైఫ్ చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను ఒక విశ్వ గురువుగా. సో క్లాస్ గురించి చెప్పుకుంటే మే నెల పదకొండవ తేదీ ఆదివారం విజయవాడలో ధన్వంతుల క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం ఒక స్టార్ హోటల్. అప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఆరోగ్యకరంగా ఎలా జీవించాలి, తర్వాత కోరుకున్న లైఫ్ ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, రేపటి భవిష్యత్తుని ముందే మనం ఎలా డిజైన్ చేసుకోవాలి, మరి ఆ కంపెనీ పెట్టాలి, లేకపోతే ఆ జాబ్ పొందాలి, లేకపోతే లైఫ్ పార్ట్నర్ని కోరుకోవాలి, ఇంకా ఒక మంచి ప్రపంచంలో జీవించాలి, ఇతరుల కంటే బెటర్ గా గొప్పగా జీవించాలి, శాశ్వతంగా అప్పుల జోలికి వెళ్ళకూడదు, ఉన్నాయి క్లియర్ అయిపోవాలి, ఈ నెగటివ్స్ అన్ని కూడా పట్టి పీడిస్తున్నాయని క్లీన్ అయిపోవాలి, వీటన్నిటి గురించి ఎలా విశ్వంతో మాట్లాడాలి, డబ్బుని ఎలా ఆకర్షించాలి, ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవితాంతం యంగగా జీవించేలాగా గొప్పగా విశ్వంతో ఏమని కోరుకోవాలి, చాలా విషయాలు తెలుసుకుంటారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఆ స్టార్ హోటల్లో క్లాస్ కి డైరెక్ట్ గా అటెండ్ అవ్వాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఈ ధనవంతుల క్లాస్ మనం ఎలా అడిగితే లైఫ్ మారింది, అట్లా ఈ ప్రపంచంలో ఎంతమంది జీవితాలు మారే, ఎవరికి జాబ్లు వచ్చాయి, ఎవరెవరు గొప్ప జీవితాన్ని జీవిస్తున్నారు, చాలా విషయాలు తెలుసుకుని ఇన్స్పిరేషన్ చెంది మనం కూడా ఎందుకు ఇలా సాధారణమైన జీవితం జీవించాలి, గొప్పగా జీవించాలని కోరుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆనంద విశ్వశక్తే చెప్తుంది, ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా మంచి జీవితం, కోరుకున్న జీవితాన్ని అనుభవించడానికే ఇక్కడ మీరు పుట్టారు. కోరుకోవటం మీకు రావట్లేదు. చేతుల పైకెత్తి విశ్వంలోకి ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నాకు ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నాను, this is my birth right, ఇది నా జన్మ హక్కు అని చెప్పమంటుంది. అట్లాంటి ఇంట్రెస్ట్ ఉన్నవాడు లైఫ్ మారాలి, ఎలాంటి జీవితం కాకుండా గొప్ప జీవితాన్ని జీవించాలనే కాంక్ష, అప్పుల నుంచి బయటపడాలి, కోరుకున్న విధంగా ధనవంతులు అవ్వాలి ఎట్లా అనే కాంక్ష తెలుసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే ఆ ధనవంతుల క్లాస్ కి మే నెల పదకొండవ తేదీ సండే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే స్టార్ హోటల్లో క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి, బుక్ చేసుకోండి. ఇంకా పర్సనల్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. డైరెక్ట్ గా ఆఫీస్ కూడా రావచ్చు, లేదా మీరు ఆన్లైన్ లోనే దూరంగా ఉండి కూడా మీరు ఉన్న చోటే ఉండి మీరు క్లాస్ వినవచ్చు. ఇలాంటి అవకాశాలు కూడా ఉంటాయి. సబ్జెక్ట్లోకి వెళితే ఇక్కడ మనం జన్మించినందుకు సార్థకత ఏది? నేను ఇక్కడ పుట్టాను, ఏదో పేరెంట్స్ ఇచ్చింది తిని తాగి జీవించేస్తే ఆ జీవితం ఎవరైనా జీవిస్తారు కదా.
నాకంటూ ఒక క్రెడిబిలిటీ ఉండాలి కదా, నేనంటూ ఈ సమాజంలో ఒక పేరు, ఒక బ్రాండ్ అంబాసిడర్ గా గొప్పగా ఎదగాలి కదా. ఇట్లా సాధారణమైన జీవితం నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి చాలే అని చెప్పి ఆ మంచం మీద అంతవరకే కాళ్ళు కప్పుకొని ఇంకా జాపుకోకూడదు, ఇంకా పెరగకూడదు, భయం నాకు, ఆందోళన, ఇంతకు మించి నేను కోరుకోలేనంటే అది జీవితమే కాదు అంటుంది యూనివర్స్. ఇక్కడ పుట్టావు అంటే నువ్వు కోరుకో. ఎలా కోరుకోవాలి? ఇరవై ఒక్క రోజుల్లో మన లైఫ్ మారాలంటే అనంత విశ్వశక్తితో ప్రతిరోజు ఎలా మాట్లాడాలి, ఎంత అద్భుతంగా మాట్లాడాలి, చాలా ప్రేమగా, ప్రశాంతంగా, కూల్గా మారిపోవాలి. ఫస్ట్ వేరే ప్రపంచంలో ఏం జరుగుతుందో మీ బయట, మీ ఇంటి బయట, మీ ఆఫీస్ బయట ఏం జరుగుతున్నా చలించకూడదు, పట్టించుకోకూడదు. మీ ఫోకస్ అంతా కూడా రేపటి భవిష్యత్ మీదే ఉండాలి. అలా ఉదయం నుంచి రాత్రి దాకా మీ నోటంటా పలకాల్సిన మాటలేంటి? మొదటగా నేను ఆరోగ్యంగా ఉన్నాను. ఎందుకు ఉండాలి ఆరోగ్యంగా? ఇవన్నీ అనుభవించాలంటే మీరు కోరుకున్న డబ్బు, సంపదలు, ఈ అద్భుతమైన జీవితం అనుభవించడానికి ఫస్ట్ ఏం కావాలి? సంపూర్ణ ఆరోగ్యం కావాలి. మొదటిది ఇరవై ఒక్క మాటలు ఇరవై ఒక్క రోజుల పాటు రోజంతా లోపల రన్ అవుతూనే ఉండాలి. నైట్ నిద్రపోయేటప్పుడు కూడా ఏం చెప్పాలి? మొదటగా నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. ఆ మాట పలుకుతున్నప్పుడు మీ మనసులో కూడా ఆ ఇమేజ్, మీరెంత బాగున్నారో అది కనిపించాలి. అలా విశ్వంలోకి మాట ద్వారా కూడా వెళ్ళాలి. ఆ వాక్యంతో పాటు ఇమేజ్ కూడా జత చేయాలి. నేను క్యూట్ గా, సెలబ్రిటీగా, సంపూర్ణ ఆరోగ్యంతో బ్యూటిఫుల్ గా ఉన్నాను. Wow, thank you universe. ఈ వాక్యం డైరెక్ట్ గా విశ్వంలోకి వెళ్ళేలాగా కళ్ళు మూసుకున్నప్పుడు ఆ వాక్యం పలికేటప్పుడు మీరు ఆఫీస్ లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎవరైనా పక్కన ఉన్నా సరే లోపల అనుకోండి, మనసులో, బయటకు అనవద్దు. మీరు ఒక్కరే ఉన్నారు, పైకి అనండి. అది ఒకటి. తర్వాత నేను రెండవది, నేను ధనవంతుడిని. ఆ ధనవంతుడిగా మీరు ఆ డబ్బు, ఆ హోదా అదంతా మైండ్ లో చూడాలి. ధనవంతుడిని ఉట్టి మాట పలికితే ప్రయోజనం ఉండదు. దానితో పాటు ఇమేజ్ కూడా సృష్టించాలి. ధనవంతుడు ఎంత కలిగి ఉంటాడు డబ్బు, ఆ డబ్బు, ఆ దర్పం, ఆ దర్జా అనుభవిస్తున్న ఫీలింగ్స్ తో పాటు నేను ధనవంతుడిని అనే వాక్యాన్ని జత చేయాలి, విషయంలోకి పంపించాలి. తర్వాత నాకు అందరూ సహకరిస్తున్నారు, మూడవది. అంటే మీకు వ్యతిరేకించే వాళ్ళు లేకుండా పంచభూతాలు, ప్రకృతి, మనుషులు మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు అనుకూలంగా సహకరిస్తున్నారు. దాన్ని చూడాలి. మీరు ప్రయాణం వెళ్తున్నప్పుడు ఆటంకాలు లేకుండా అందరూ మీకు సహకరించేలాగా ఆ సిచ్యువేషన్ మైండ్ లో క్రియేట్ చేయాలి. తర్వాత నాలుగు, మీ కోరుకున్న జాబ్, మీరు ఏ కంపెనీలో కోరుకుంటున్నారు? టీచర్ పోస్టా, గవర్నమెంట్ లోనా, బయట సాఫ్ట్వేరా, అది మీకు క్లారిటీ ఉండాలి కదా. ఆ జాబ్ నేను కలిగి ఉన్నాను, సులభంగా పొందాను, నా శాలరీ డబుల్ అయింది, లేదా ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ప్రమోషన్ పొందినట్టుగా, అక్కడ అందరూ సహకరిస్తున్నట్టుగా. కొత్త వాళ్ళైతే ఏ కంపెనీలో కావాలి, ఈ క్లారిటీ ఉండాలి, సులభంగా జాబ్ పొందానని చెప్పాలి. అలా మీరు పొందినట్టు ఇమాజినేషన్ కూడా చేయాలి. నాలుగోది. సో ఐదు, మీరు మ్యారేజ్ కోసం అయితే లైఫ్ పార్ట్నర్ కోరుకుంటారు. ఆ అమ్మాయి అబ్బాయి ఎలా ఉండాలి, లేదా ఒక ఫ్రెండ్ ఉండాలి, ఒక మంచి ఫ్యామిలీ రిలేషన్స్ ఉండాలి అనుకున్నప్పుడు అట్లా కోరుకోవాలి. ఆ చిత్రాలతో సహా మైండ్లో అలాంటి లైఫ్ పార్ట్నర్ ఈ భూప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా యూనివర్స్ మీకు అందిస్తుంది. ఆ విషయాన్ని చెప్పాలి. ఇంకా మ్యారేజ్ అవ్వాలి, జనం ఏమనుకుంటారు, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, చుట్టాలు ఏమనుకుంటారు, ఎవ్వరు ఏమనుకోరు. ఎవరికి ఖాళీ లేదు. నీకోసమే అనుకోవటానికి ఎవ్వరు సిద్ధంగా లేరు. ఎవరు పని పాట లేనివాడు ఖాళీగా ఉట్టుట్టుగా తిరుగుతూ వాళ్ళని వీళ్ళని కెరుగుతూ ఉంటారు చూసారా, వాళ్ళ మాటలు నువ్వు ఎందుకు పట్టించుకుంటావు? నీ లైఫ్ని డిజైన్ చేసుకునే హక్కు నీకుంది. మీ అమ్మాయి మీ అబ్బాయి లైఫ్ కి సరిపడా వాడిని ఏ సమయం పట్టినా తీసుకొచ్చుకుని చేసుకునే హక్కు మీకుంది. వాళ్ళేదో అనుకుంటారని మా పప్పాను ఎప్పుడు పెడతారని చెప్పేసి ఎవరినో ఒకరిని తీసుకుని కట్టేయడానికి ఈ బట్టలు కాదు కదా షాప్లోకి వెళ్ళి కొనుక్కొచ్చుకోవటానికి. ఇది లైఫ్. అలాంటి విలువైన వ్యక్తిని కోరుకోవటానికి సమయం పడుతుంది. విశ్వం ఇవ్వటానికి కూడా వెతికి ఇస్తుంది. నమ్మండి. జనం ఏమనుకుంటారో పట్టించుకోవద్దు. జనం ఎప్పుడు అనుకుంటానే ఉంటారు. జనానికి కూడా చాలా పనులు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో బాధలు ఉన్నాయి, వాళ్ళకి లోన్లు కట్టుకోవాలి, వాళ్ళ ఉద్యోగానికి వెళ్ళాలి, మీకోసం సమయం కేటాయించుకోరు. ఆ ఆ నెగిటివ్ తీసేయండి ఫస్ట్. ఎవరో నా కోసం అనుకుంటున్నారు, నన్నే అనుకుంటున్నారని ఇది తీసేయండి ఫస్ట్. దాన్ని డిలీట్ చేసి డిలీట్ చేసేసేయండి. మీకే సమయం లేదు, వాళ్ళకి ఎందుకు సమయం ఉంటది? ఎక్కడో రేరుగా ఎప్పుడో ఎక్కడో ఫంక్షన్ లో కలిస్తే ఏమండి ఎప్పుడు పెళ్లి చేస్తారని, కానీ అది పెద్ద భయంగా భారంగా ఎందుకు తీసుకుంటున్నారు? చేస్తాం, మేము కోరుకున్న వ్యక్తులు వచ్చినప్పుడు చేస్తాం, అంతే. అలా చెప్పండి, నోరు మూసుకుని ఉంటారు. జనం ఏమనుకుంటున్నారు సమాధానం చెప్పడానికి మీరు ఖాళీగా ఉన్న వ్యక్తి కాదు. మీ లైఫ్ ని బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకోవాలి, డబ్బు సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో. జనం మాటలు పట్టించుకోవద్దు. ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, ఏం కావాలి? ఎలాంటి లైఫ్ ని మీరు లీడ్ చేయాలి? ఎలాంటి హౌస్ కావాలి? ఆ హౌస్ ఎలా ఉంటే బాగుంటుంది? ఎక్కడుంటే బాగుంటుంది? ఏ సిటీలో ఉంటే బాగుంటుంది? ఏ ఏరియాలో ఉంటే బాగుంటుంది? ఎంత స్థలం ఉండాలి? ఆ ఇల్లు డిజైను, ఆ బెడ్రూమ్స్, ఆ కిచెను, ఆ కార్ పార్కింగ్, ఆ మొక్కలు, అదంతా మీ మైండ్ లో చూడండి. అలాంటి బ్యూటిఫుల్ హౌస్ ని నేను కలిగి ఉన్నాను. Thank you so much. అలా ఇమేజ్ తో సహా ఇవ్వండి. ఏడోది, నాలో ఉన్న నెగిటివ్ ని నాలోని దైవశక్తి డిలీట్ చేస్తుంది, తీసేస్తుంది. Thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రేమతో మీ ఆత్మకు చెప్పాలి. ఆత్మకు ప్రేమతో ఎందుకు చెప్పాలి? దాని ఆహారం ప్రేమే గనక, అది ప్రేమతోనే జన్మించింది గనక ప్రేమనే చెప్పాలి. కోపాన్ని నాకు ఇది తీసేసావా ప్లీజ్ అని సీరియస్ గా చెప్తే అది తీయదు, ఇంకా ఎక్కువ చేసింది. ఎక్కడ ఎలా చెప్పాలో అలా చెప్పాలి. ఆత్మకి ప్రేమే కావాలి. ప్రేమతో ఇష్టంగా, క్యూట్ గా, బ్యూటిఫుల్ గా నీకు ఇష్టమైన వ్యక్తితో ఎలా మాట్లాడతారు, ఎంత క్లోజ్ గా మాట్లాడతారు మీ ఆత్మతో అంత క్లోజ్ గా, ప్రపంచంలో ఎవరిని ప్రేమించనంతగా అంత బ్యూటిఫుల్ గా మాట్లాడండి, ఖచ్చితంగా తీసుకొస్తుంది మీరు కోరుకున్న దాన్ని. దానికి కావాల్సినటువంటి మేజర్ గా ప్రేమే. సో అలా చేయండి. ఎనిమిది, సపోజ్ మీ ఆఫీస్లో మీరు పనిచేస్తున్నారు, అందరికీ ప్రమోషన్స్ వస్తే మీకు రావట్లేదు అంటే ఏంటి? నెగిటివ్ వద్దు, అక్కడ వ్యతిరేకత ఉంది. మీలోని గొప్ప ఆత్మ ద్వారా విశ్వంలోకి ఏం పంపించాలి? ఆ వ్యతిరేకత అంతా పోయి సులభంగా ప్రమోషన్ ఇచ్చి అందరూ రెస్పెక్ట్ ఇస్తున్నట్టుగా దీన్ని ప్లే చేయాలి. మనం ఏం చేస్తాం, అక్కడున్న బాధల్ని రోజు ఇంటికి వచ్చో ఫ్రెండ్తోనో ఆఫీస్లో ఇట్లా బాస్ ఇట్లా కంప్లైంట్ చేస్తూ ఉంటాం. అక్కడ ఇంకా జాబ్ పోయే స్టేజ్కి వెళ్ళిపోద్ది అనమాట. అలా కాకుండా ఆ జాబ్ మీకు ఉండాలి, తద్వారా మీ ఫ్యామిలీ రన్ అవ్వాలి, మళ్ళీ అక్కడ ప్రమోషన్ కావాలని కోరుకోవాలి తప్ప కంప్లైంట్స్ చెప్పడం మానేయాలి ప్రమోషన్ కావాలనుకుంటే. సో తొమ్మిది, మీరు విదేశాలు వెళ్ళాలనుకుంటారు ఫ్యామిలీతో విహారయాత్రకి, లేదంటే విదేశాల్లో ఒక యూనివర్సిటీలో చదవాలనుకుంటారు, విదేశాల్లో జాబ్ కోరుకుంటారు, సాఫ్ట్వేరా లేకపోతే what ever it is, మీకేమన్నా అర్హతలను బట్టి దాన్ని ఇమాజినేషన్ చేసుకోండి సులభంగా వచ్చినట్టుగా. గ్రీన్ కార్డ్ కావాలంటే సులభంగా, లేదా టూరిజంగా వెళ్ళి రావాలనుకుంటే అట్లా, అలా ఒక మంచి సంతోషకరమైనటువంటి యాత్ర చేస్తున్నట్టుగా కోరుకోవాలి. అట్లా చేసేస్తున్నట్టు ఇమాజినేషన్తో సహా సింగపూర్ వెళ్ళారా, దుబాయ్ వెళ్ళారా, మీ ఇష్టం, అట్లా దాన్ని కూడా ఇమాజినేషన్ చేసుకోవచ్చు. అంటే ఈ ఆత్మకి రిలాక్సేషన్ కూడా కావాలి, ఎప్పుడు హార్డ్ వర్క్ చేయటమే కాదు. ఇప్పుడు మన ఫోను కంటిన్యూగా మాట్లాడి ఛార్జింగ్ అయిపోతుంది, మళ్ళీ ఏం చేస్తాం, దాన్ని ఛార్జింగ్ పెడతాం. అంటే రీఛార్జ్ అవ్వాలి మన శరీరం కూడా, దానికి రిలాక్సేషన్ కూడా ఇవ్వాలి. సో ఒక కారు లాంగ్ జర్నీ చేసేటప్పుడు మధ్యలో ఒక గంట లంచ్కో దేనికో ఆపుతారు, ఎందుకని ఇంజిన్ కూల్ అవుతుంది. సో ఆ కూల్ అయిన తర్వాత మళ్ళా వెళ్ళాలి. సో అట్లాగే మనకు కూడా రిలాక్సేషన్ కావాలి. అయిన తర్వాత అప్పుడు గట్టిగా పనిచేయగలుగుతారు, ఇంకా బెటర్గా ఆలోచించగలుగుతారు. పదకొండు, సో ఈ దివ్యమైన భూమి మీద ఇంత అద్భుతమైన జీవితం నాకు ఇచ్చావు, thank you universe అని చెప్పండి ప్రేమతో. ఆ దివ్యమైన భూమి మీద సుందరమైనటువంటి ఆ ప్రకృతిలో మీరు కోరుకున్న ఇంట్లో, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్తో మీ కుటుంబం బ్యూటిఫుల్ గా ఉన్నట్టుగా దాన్ని రన్ చేస్తూ ఉండాలి లోపల. సో పన్నెండు, నన్ను నేను ప్రేమిస్తున్నాను, నేనంటే నాకు చాలా ఇష్టం. ఆ వాక్యాన్ని ప్రేమతో ఇష్టంగా మీ హృదయాన్ని తాకుతూ చెప్పండి. నన్ను నేను ప్రేమిస్తున్నాను, నేనంటే నాకు చాలా ఇష్టం. ఆ ఇష్టాన్ని ప్రదర్శించాలి. సో పదమూడు, మీరేం కోరుకుంటున్నారు? ఎలాంటి బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలనుకుంటున్నారు? ఒక కంపెనీ పెట్టాలనుకుంటున్నారా? మీ పేరుతో ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలనుకుంటున్నారా? I'm a smart, నేను ఒక బ్రాండ్ అంబాసిడర్ అంటే గొప్పగా క్రియేట్ చేసుకోండి ఆ పేరు, ఆ బ్రాండ్. మీ పేరు చెప్తేనే ఒక మంచి అట్మాస్ఫియర్. ఆ బ్రాండ్ అంబాసిడర్గా అంటే మనమే ఒకటి క్రియేట్ చేసి పెట్టుకోవాలి మనకి. అలా నేను కలిగి ఉన్నాను, thank you, నేనే బ్రాండ్ అని మీరు ఒక బ్రాండ్, ఆ వాడే బట్టలు కానీ ప్రతిదీ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి. ఆ బ్రాండెడే వాడతాను నేనని చెప్పాలి. సో అలా వాడుతున్నట్టుగా మీరు దాన్ని నమ్మాలి. సో అది క్రియేట్ చేసుకోండి. ఆ తర్వాత పదమూడు, నా తల్లిదండ్రులు, నా కుటుంబం, నేను చాలా బాగున్నాం, సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా ఉన్నాం. అలా మీరు ఆప్యాయంగా మీ పేరెంట్స్తో, మీ బ్రదర్ సిస్టర్స్తో ఒక చక్కటి కుటుంబంగా ఆ ప్రేమలు ఆప్యాయతలు చూడండి. ఒకరికంటే ఒకరికి ఎంత ఇష్టమో ఆ ఇష్టాన్ని చూడండి మీ మనసులో కళ్ళు మూసుకుని. మా కుటుంబం ఎంతో అన్యోన్యంగా చాలా బాగుంది, thank you. రేపటి రోజున అలా ఉంటుంది అనమాట. ముందు మనం చెప్పాలి. సో తర్వాత మీ ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు, మీ కొలీగ్స్, మీ ఆఫీస్లో లేదా మీ జాబ్ చేసే చోట ఎలా ఉండాలి, దాన్ని క్రియేట్ చేయండి. మీకు వ్యతిరేకత లేకుండా అనుకూలంగా పునఃసృష్టి చేసింది ఆ మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం, నా ఫ్రెండ్స్ని, నా ఆఫీస్లో నా కొలీగ్స్ని అందరినీ నాకు అనుకూలంగా పునఃసృష్టి చేసింది, thank you అని చెప్పండి. సో పద్నాలుగు అంటే మనం ఒక్కొక్క వర్డ్ చెప్పేటప్పుడు ఆ చిత్రాన్ని, ఇమేజ్ని కూడా పంపించాలి విషయంలో, ఓకేనా? అది మాత్రం చాలా important. So husband and wife అయితే మీరు ఎలా ఉండాలి ఒకరికొకరు, సో ఆ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ అయినట్టు చూసుకోండి. బ్యూటిఫుల్ గా ఉంది, thank you అని చెప్పండి. పదిహేను, మీ పిల్లల చదువులు, మీ పిల్లల ఆరోగ్యాన్ని మీరు కోరుకోవచ్చు. ఎందుకంటే you are mother father, మీకు రైట్స్ ఉంటాయి. వాళ్ళ లైఫ్ని డిజైన్ చేసుకునే హక్కు మీకు ఉంటుంది. లేదా వాళ్ళు మ్యారేజ్కి వచ్చారు, లేకపోతే జాబ్ కోసం చెక్ చేస్తున్నారు, ఎంత కష్టపడి జాబ్ రావట్లేదు, మీరు ప్రేమగా వారు జాబ్ చేస్తున్నట్టుగా, జాబ్ వచ్చేసినట్టుగా ప్యాకేజీ ఎంత కావాలో కూడా మీరు కోరుకోవచ్చు. ప్రేమతో వాళ్ళ కోసం ఓపెన్ ఓపెన్ కూడా చెప్పొచ్చు. I'm sorry, please forgive me, thank you, I love you, మా బాబు, మా అమ్మాయి. అట్లా మీరు ఏం వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, సాఫ్ట్వేర్ సైడా, లేకపోతే ఏంటి టీచర్ జాబా, లేకపోతే మీకు తెలుసు కదా, అది వారు కోరుకున్న కంపెనీలో వచ్చినట్టుగా ప్రేమతో కోరుకోండి. పదిహేడు, ఇక్కడ మనం సొసైటీలో బతకాలంటే కొన్ని దివ్యమైన శక్తులు కూడా మనం తోడుండాలి. ఏంజల్స్ రక్షణలో నేను చాలా బాగున్నాను, నితికా ఏంజల్ నాకు ఈ సమస్య నుంచి విముక్తి చేసి డబ్బులు అందించింది. ఆ లోన్ కట్టాలా, అప్పు కట్టాలా, దానికి సులభంగా డబ్బు అందింది. Thank you universe, Nitika angel నాకు నితికా ఏంజల్ ద్వారా మిరాకిల్ చేసి సమస్య నుంచి నన్ను బయటపడేశావు అంటూ నిజంగా సమస్య నుంచి బయటపడేసినట్టు ఆ థాట్ ని రిలీజ్ చేస్తూ ఆ చిత్రాన్ని చూడాలి, అలా చెప్పాలి. సో పద్దెనిమిది, మీకు ఒక కోరిక ఉంటుంది, పర్సనల్ కోరిక. చాలా మందికి ఒక బైకు, ఒక కారు, రకరకాలుగా ఉంటుంది. ఆ బైకా కారు అదేంటనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఏదో గోల్డ్ అయినా కావచ్చు. ఆ కోరిక తీరిపోయినట్టుగా నేను అనుకున్న కోరిక తీరిపోయింది, thank you.
సో పంతొమ్మిది, ఇక్కడ ఇలా జీవిస్తున్నారు కదా, భవిష్యత్తు ఎలా ఉండాలి, ఏ రేంజ్ లో ఉండాలి, ఏ స్థాయికి ఎదగాలి, ఒక పొలిటికల్ లీడర్గా, ఒక మినిస్టర్గా ఎదగాల, ఒక వ్యాపారవేత్తగా ఎదగాల, అలా చూసుకుని ఆ ఇమేజెషన్ విషయంలో పంపించాలి. నేను ఒక మినిస్టర్ అయ్యాను, లేకపోతే ఒక వ్యాపారవేత్త అయ్యాను, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను, thank you universe, ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించావు అని చెప్పాలి. ఇరవై, మనం సహాయం చేస్తుంటాం. పెద్ద మొత్తంలో డబ్బు వచ్చింది, టెన్ పర్సెంట్ గురువు ద్వారా నేను అనాథలకి ఆహారాన్ని దానం చేశాను. నిజంగా చేసేసినట్టు ఆ సంతృప్తిని వ్యక్తం చేయాలి. పెద్ద మొత్తంలో వచ్చినట్టు ఆ డబ్బు ఫ్లోని చూడాలి, మీ అకౌంట్ లో పడ్డట్టుగా ఎస్ఎంఎస్ చూడాలి, లేదా లిక్విడ్ క్యాష్ అందుకున్నట్టు చూడాలి. ఎలా అనేది అనవసరం. విశ్వమే మిరాకిల్ చేస్తుంది, మన దగ్గరికే చైతన్యపరిచి మిరాకిల్ జరిగేలా చేస్తుంది. నమ్మకంతో చెప్పాలంతే. సో అది అయిపోయింది. ట్వంటీ వన్, ఇక్కడ ప్రాపంచిక శక్తులు ఉంటాయి. గాలి, నీరు, నిప్పు ఉంటుంది. ఇవన్నీ మనకి సహకరించాలి. గాలి లేక, ఆక్సిజన్ అందక కరోనా టైంలో కొన్ని కోట్ల మంది చనిపోయారు. ఆ గాలికి కృతజ్ఞతలు చెప్తూ చెప్పాలి మీరు ఏమని, ఇంత చక్కగా నాకు ఆక్సిజన్ అందిస్తున్నావు, నీకు నా కృతజ్ఞతలు. నిరంతరం నాకు చక్కగా ఆక్సిజన్ ఇస్తున్నందుకు నీకు నా ప్రేమపూర్వక కృతజ్ఞతలు అని చెప్పాలి. అప్పుడు ఆక్సిజన్ మనకి ఎక్కడున్నా అందుద్ది అనమాట. సో తర్వాత ఇరవై రెండు, ప్రాపంచిక శక్తులు, అద్భుతమైన శక్తులు అనమాట. ఈజీగా ప్రతి పని పూర్తవుతుంది. లేదంటే గడ్డి పరకు కూడా పామే కరుస్తుంది. ఆ ప్రాపంచిక శక్తులకు హృదయపూర్వకంగా నాకు ఎక్కడికి వెళ్ళినా సపోర్ట్ చేస్తూ, నాకంటే ముందుగా వెళ్ళిపోయి నా పనిని పూర్తి చేస్తున్న ప్రాపంచిక శక్తులారా మీకు నా కృతజ్ఞతలు అని చెప్పండి. ఇరవై మూడు, మనం విందు భోజనం చేయాలనుకుంటాం. మహారాజు విందు భోజనం. నాకు ప్రతిరోజు మహారాజు విందు భోజనం అందుతున్నందుకు, అంత అద్భుతంగా నేను ఆహారాన్ని ప్రకృతి ఆహారంతో సహా విలువైన ఆహారాన్ని పొందుతున్నందుకు thank you అని చెప్పండి. ఇరవై నాలుగు, మీరు చేస్తున్న ప్రతి పని విజయవంతం అవుతుంది. నేను ఏ పని పట్టుకున్నా అది బంగారం అవుతుంది, thank you అని చెప్పండి. ఇరవై ఐదు, ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఎమర్జెన్సీగా మీకు ఏ కోరిక ఉంది? సపోజ్ ఒక ఐదు లక్షలు ఎవరికో మీరు కట్టాలి. మీరేం చెప్తారు? ఫస్ట్ విశ్వానికి ప్రమాణం చేయాలి. నేను ఐదు లక్షలు సులభంగా కలిగి ఉన్నాను, దాంట్లోంచి టెన్ పర్సెంట్ దానం చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను. సో ఐదు లక్షలు రెగ్యులర్ కరెక్ట్గా అక్కడ కట్టేయాలనుకుంటే మీరు ఐదు లక్షల యాభై వేలు కోరుకోవచ్చు, ఆరు లక్షలు కోరుకోవచ్చు. టెన్ పర్సెంట్ పోగా వాళ్ళు కట్టేయగా మీ దగ్గర ఎంతో కొంత మిగిలేలాగా కోరుకోవాలి. సో ఆ గ్లాస్ ఇలా పట్టుకుని నా దగ్గర ఆరు లక్షల రూపాయలు ఉన్నాయి, thank you అంటే ఆరు లక్షలకి ఎన్ని బండిల్స్ ఉంటాయి?
ఐదు వందల నోట్లు పన్నెండు బండిల్స్ ఉంటాయి. ఈ ఇమాజినేషన్ అంతా చూడాలి. వారికి మీరు చెల్లించేయగా ఇంకా గురువు ద్వారా టెన్ పర్సెంట్ ఆకలిగా ఉన్న వాళ్ళకి దానం చేయగా ఇంకా మీ దగ్గర డబ్బు ఉన్నది, దాన్ని రియల్ గా చూస్తూ చాలా సంతోషపడాలి. సంతోషపడుతూ thank you చెప్తూ ఈ వాటర్ తాగేసేయాలి. ఇవి చేసి చూడండి ఇరవై ఒక్క రోజుల పాటు చాలా ప్రేమతో చాలా శ్రద్ధగా ఈ ఇరవై ఐదు పాయింట్ ఇరవై ఒక్క ఇరవై ఐదు పాయింట్లు చెప్పాను నేను. ఇరవై ఐదు పాయింట్లు ఇరవై ఒక్క రోజులు చేయండి. ఇరవై ఒక్క రోజులు శ్రద్ధగా నమ్మకంతో ఇవన్నీ ఇట్లా కలిగి ఉండి మీరు జీవిస్తున్నట్టుగా న్యాచురల్ గా ఫీలింగ్స్ తో మీరు ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఒక రోజు చేసి రెండో రోజు మళ్ళీ నెగిటివ్ వైపు వెళ్ళిపోయి అనుమానించటం కానీ వ్యతిరేకంగా మాట్లాడటం కానీ ఇవన్నీ చేయకూడదు. నిక్కచ్చిగా ఒక యజ్ఞం కింద మీరు ఉపవాసం దీక్షలు చేస్తారు కదా, తొమ్మిది రోజులు పదకొండు రోజులు ఎంత శ్రద్ధగా చేస్తారు అంత శ్రద్ధగా ఈ వాక్యాలు చెప్తూ లీనమైపోతూ ఇమేజ్లు సృష్టిస్తూ thank you చెప్తూ చేయాలి. మీ జీవితాల్లో ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మార్పు వస్తుంది. హానెస్ట్ గా చేస్తే మాత్రమే, ప్రేమపూర్వకంగా ఇష్టంగా దీన్ని ప్రాణంగా తీసుకుని చేయాలి. అలా చేసి మీరు అద్భుతాలు సాధిస్తారు తప్పకుండా. Thank you. మీ జీవితాల్లో మీరు కోరుకున్న అన్ని జరగాలి. కోరుకున్న జాబ్ రావాలి, మీ ఇల్లు పూర్తవ్వాలి, మీ లైఫ్ పార్ట్నర్ పొందాలి, మీ బిడ్డలు మీరు పెద్దవాళ్ళు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోండి. నా దీవెనలు ఆశీస్సులు మీకు అందిస్తూ అనంత విశ్వాన్ని మీరు కోరుకున్న అన్ని పొందాలని మరొకసారి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.